నమస్తే, welcome to redtv. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. మాధవి గారు నమస్తే అండి.
నమస్తే పద్మిని.
చాలా మంది కాల్స్ చేసి అడిగేది ఏంటి అంటే, మాకు జాబ్ రావట్లేదు, ఇక్కడైతే మార్కెట్ ఓపెన్ ఉంది, ఇటు IT side చూసుకున్నా కొంచెం మార్కెట్ అయితే ఓపెన్ ఉంది, కానీ కొంతమందికి అసలు జాబే రావట్లేదు, ఇంకా ప్రమోషన్స్ రావట్లేదు, మేము అనుకున్న స్థాయికి వెళ్ళలేకపోతున్నాం అనే సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ వేరే ఉండ ఉన్నారు. బట్ then అసలు జాబే రాకుండా రాకుండా అంటే ఒక ఫస్ట్ ఒక స్టెప్పే పడకుండా ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అసలు ఇలా ఎందుకు అవుతుంది? అసలు ఇలా ఈ సమస్యతో బాధపడే వాళ్ళకి ఏదైనా చక్కటి రెమెడీ చెప్తారా?
తప్పకుండా పద్మిని. ఇందులో మూడు రకాలు ఉంటాయి. ఎలా అంటే జాబ్ రావటం లేదు మీరు అడిగినట్టు అదొక అదొక first step. Second step, job calls వస్తున్నాయి, ఇంటర్వ్యూ దాకా వెళ్తున్నాము, అక్కడ రావటం లేదు, అక్కడ క్రాక్ అవ్వట్లేదు, సెలెక్ట్ అవ్వట్లేదు.
ఇంటర్వ్యూ దా అవును ఇంటర్వ్యూలో సెలెక్ట్ కావట్లేదు,
మూడో రకం ఏంటంటే జాబ్ వచ్చింది కానీ ఎప్పుడు భయమే, ఏ రోజు పోతుందో అని. ప్రైవేట్ సెక్టర్లో అంతే కదా, ప్రైవేట్ ఇన్సెక్యూరిటీ, తర్వాత లేకపోతే మార్కెట్ ఇవి సిచ్యువేషన్స్ అవ్వచ్చు, ఫ్లక్చుయేషన్స్ అవ్వచ్చు, అటువంటివి కూడా ఇన్స్టెబిలిటీ ఆస్పెక్ట్స్ కూడా కాల్స్ బాగానే వస్తున్నాయి.
ఇన్సెక్యూరిటీ ఇన్సెక్యూరిటీ రైట్.
ఇక్కడ మొట్టమొదట చూసుకుంటే కాల్స్ ఎవరికైతే అసలు జాబ్ రాకుండా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి మనం మనం చెప్పొచ్చేది ఏంటంటే గణేశుడి ఆరాధన, వినాయకుడి ఆరాధనతో ఒక మంచి రెమెడీ ఉంది పద్మిని. చాలా చక్కగా జాబ్ వస్తుంది, ట్రైడ్ అండ్ టెస్టెడ్, చాలా బాగా చాలా మందితో మంచిగా వచ్చాయి. ఇరవై ఒకటి రోజులు మీరు గనక వినాయకుడి పూజ చేసుకుని, వినాయకుడి పూజ అంటే మీరు ఎవరితోనూ చేయించుకోనక్కర్లే, మీరు కాస్త చక్కగా శుభ్రమైన దుర్వ తీసుకోండి.
దూర్వ అంటే అంటే
దుర్వ వినాయకుడికి సమర్పించుకుంటాం కదా మనకి గ్రాస్ రూపంలో దుర్వ, గరిక గరిక తీసుకుని కాస్త శుభ్రమైన గరిక తీసుకోండి.
ఆహా గరిక.
దయచేసి ఒక మనం ఏంటంటే గరిక తీసుకునేటప్పుడు కాస్త ఎక్కడి నుంచి తీసుకుంటున్నారు అనేది కాస్త చూసుకోండి. అంటే బయట రకరకాలు చేసేస్తూ ఉంటారు, ఎందుకంటే మనుషులు కూడా చాలా చేసేస్తూ ఉంటారు.
అంటే బయట వీధి కుక్కలు అవి వీధి కుక్కలు కూడా తిరుగుతూ ఉంటాయి.
సో దయచేసి కాస్త శుభ్రమైన ప్లేస్లో నుంచే తీసుకోవడానికి దయచేసి ట్రై చేయండి.
మనం అసలు ఒక చిన్న కుండీలో పెంచుకోవటం బెటర్ ఏమో కదా.
ఎందుకు మనకి ఇళ్లలో కుండీలో మొలిచేస్తూ ఉంటుంది కదా పద్మిని, చక్కగా అవైనా తీసేసుకోవచ్చు.
అదే అంటున్నా నేను.
అది కాస్త తీసేసుకొని శుభ్రంగా కడగండి. కడిగేసిన తర్వాత మంచినీటితో కడిగి కాస్త ఒక చిన్న బెల్లం ముక్క తీసుకోండి. వినాయకుడు గుడికి వెళ్ళి చక్కగా దీపారాధన చేసుకోండి. అలా ప్రతిరోజు ఇరవై ఒకటి రోజులు కంటిన్యూస్గా చేసుకోండి. ఆడవాళ్ళైతే మీకు మధ్యలో బ్రేక్ వస్తే ఆ మూడు రోజులు విడిచిపెట్టి మళ్ళీ మొదలెట్టాల్సిన అవసరం లేదమ్మా, అక్కడి నుంచే కౌంట్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
అసలు అది అయిపోయిన తర్వాత, పీరియడ్స్ అయిపోయిన తర్వాత ఫిఫ్త్ డేనో సిక్స్త్ డేనో స్టార్ట్ చేసుకుంటే ఆ బ్రేక్ కూడా ఉండదు కదా, ఉండదు.
ఆ ఆ బ్రేక్ కూడా ఉండదు. లేదు అసలు అన్నాళ్ళు మేము ఓపిక పట్టలేము, మేము ఇప్పుడే మొదలెట్టేయాలి అనుకుంటే మొదలెట్టేసుకోండి, ఏం కాదు. మొదలెట్టేసేసుకుని
<laughs> మీ ఇంటెన్సిటీ నచ్చింది నాకు. రైట్, టాపిక్ అలాంటిది.
టాపిక్ అలాంటిది,
అన్ని కాల్స్ వస్తున్నాయా జాబ్ రావట్లేదు మాకు అని?
అవును, కొంచెం రిసెషన్ స్టార్ట్ అయిందని కూడా వింటున్నాం పద్మిని, అట్లాంటి ఎఫెక్ట్స్ ఉంటున్నాయి.
రైట్.
బ్లాక్ అయిపోతుంది.
సో ఒకవేళ పీరియడ్స్ వచ్చినా మధ్యలో ఆ ఫోర్ డేస్ ఫైవ్ డేస్ ఆపుకుని సిక్స్త్ డే నుంచి స్టార్ట్ Right.
చేసేసుకోవచ్చు. Fifth day నుంచి కూడా స్టార్ట్ చేసేసుకోవచ్చు. గుడికి వెళ్ళటం, తలస్నానం అయిపోయిన తర్వాత చక్కగా అలా ట్వంటీ వన్ డేస్ చేసేసుకున్న తర్వాత మీరు ఆ ట్వంటీ వన్ డేస్ చేసుకుని ఆ ట్వంటీ వన్ డేస్ మీకు ఇష్టమైన వినాయకుడి స్తోత్రం ఏదైనా ఉంటే మీ మనసుకి నచ్చింది చేసుకోండి. మీరు నన్ను కనుక అడిగితే సంకటహర గణపతి స్తోత్రం చెప్తా. సంకటహర గణపతి స్తోత్రం చదువుకోండి అందరూ కూడాను. చాలా చక్కగా ఎన్నో రిజల్ట్స్. అసలు ఈ స్తోత్రానికి అసలు ఒకటి రెండు అని లాభాలు చెప్పలేం పద్మిని.
ఒకసారి మాకు చదివి వినిపిస్తారా?
తప్పకుండా.
రైట్, చక్కగా అది చక్కగా ఒక పది లైన్స్ ఉంటుంది, చాలా ఈజీగా ఉంటుంది.
చక్కగా
పెద్ద పెద్ద దానికి ఏమి ఒత్తులు పొలులు ఇవన్నీ ఉండవు, చాలా ఈజీగా ఉంటుంది.
పిల్లలు కూడా చక్కగా చేసుకోవచ్చు.
ఒకసారి విందాం విందాం ఆ స్తోత్రాన్ని.
చదివేటప్పుడు తప్పకుండా. ఓం గణాధిపతయే నమః.
ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుష్కామార్థ సిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్టమం వికటమేవ చ సప్తమం విఘ్నరాజేంద్రం ధూమ్రవర్ణం తదాష్టమం నవమం బాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం. ద్వాదశైతాని నామాని త్రిసంధ్యా యః పఠే నరః న చ విఘ్న భయం తస్య సర్వసిద్ధికర ప్రభో. విద్యార్థి లభతే విద్యాం ధనార్థి లభతే ధనం పుత్రార్థి లభతే పుత్రాన్ మోక్షార్థి లభతే గతిం. జపేత్ గణపతి స్తోత్రం షడ్భిర్మాసై ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధిం చ లభతే నాత్ర సంశయః. అష్టేభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వా యః సమర్పయేత్ తస్య విద్యా భవేత్ సర్వా గణేశస్య ప్రసాదతః. మీతో చక్కగా నాకు కూడా చదివే అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలండి. సో సంకటనాశన స్తోత్రం ఇది అసలు చాలా ఈజీగా నేర్చేసుకోవచ్చు. గూగుల్లో కూడా మనకి ఇది అవైలబుల్ గా ఉంటుంది సో ఈ స్తోత్రాన్ని చదువుకోవాలా?
చక్కగా. ఈ స్తోత్రాన్ని చదువుకోండి. లేకపోతే మీకు ఇష్టమైన ఇంకే వినాయకుడు స్తోత్రం అయినా సరే, లేదు మాకు ఇది వద్దు వేరేదేం చేసుకుంటా అంటే తప్పకుండా చేసుకోండి. గణేశుడు అష్టోత్తరం చేసుకుంటా అన్నా చేసుకోండి, అర్చన చేయించుకుంటాం గుడికెళ్ళి మేము చేయించుకోండి.
ఆ దీపారాధన చేసుకున్నప్పుడు అక్కడే చేసేసుకోవాలా ఈ స్తోత్రాలు అవి?
మీ ఇష్టం, అది గుళ్ళో అయినా చేసుకోండి, లేకపోతే ఇంట్లో అయినా చేసుకోండి. మీరు ఎక్కడ మనసు పెట్టి చక్కగా బుద్ధిగా చక్కగా మీరు ఆ చక్కగా ఆ అటెన్షన్తో చేసుకోగలుగుతారో అక్కడ చేసుకోండి, మంచిది. తర్వాత ఈ ట్వంటీ వన్ డేస్ ఇలా చేసుకొని వదిలేయండి, ఇంకా మర్చిపోండి ఆ టెన్షన్ గురించి మర్చిపోండి. జాబ్ ఈలోగా వచ్చేసే వచ్చేసిన వాళ్ళు నేను ఎంతో మందిని చూశాను. లేదు మాక్సిమం ఫార్టీ వన్ డేస్ లోపు ఖచ్చితంగా వచ్చేస్తుంది జాబ్. ఇది ఒకటి. రెండోది మీరు ఇంకా ఇంకోటి ఏం చేసుకోవచ్చు అని అంటే, మీరు రూపాయి కాయిన్లు ఇరవై ఒకటి తీసుకోండి.
ఉమ్.
రూపాయి కాయిన్లు ఇరవై ఒకటి, రెండు రూపాయల నాణేలు ఇరవై తీసుకోండి, ఐదు రూపాయల నాణేలు పది తీసుకోండి.
ఉమ్. ఉమ్.
ఇవన్నీ కలిపితే మీకు నూట పదకొండు రూపాయలు అవుతాయి.
ఉమ్.
ఈ నూట పదకొండు రూపాయలని శుభ్రంగా నీళ్ళతో ఒకసారి కడిగేసేయండి. ఎందుకంటే మనం రకరకాల బట్టల్లో మనం అలసిపోయి అలా పెట్టుంటాం కదా, ఇవన్నీ కడిగేసి శుభ్రంగాను చక్కగా పసుపు నీళ్ళు అవి ఏమి మీరు ఏం టెన్షన్ పడద్దు, అవి ఏమి అడగక్కర్లేదు, చక్కగా నార్మల్ రన్నింగ్ వాటర్లో కడిగేసేయండి.
ఉమ్. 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 ఉమ్.
కడిగేసి ఆ కాయిన్స్ అన్నిటినీ మీ మన ఇళ్లలో తులసి మొక్కలు ఉంటాయి కదా, తులసమ్మ వారు ఉంటారు కదా చక్కగాను, ఆ తులసమ్మ వారి కుండీలో లోపలికి బాగా నొక్కేయకండి, పైనే మీరు ఈజీగా మళ్ళీ తీసుకునేటట్టుగా ఉండాలి.
ఉమ్.
ఆ కాయిన్స్ అన్నిటినీ చక్కగా చుట్టూరా పేర్చేసేయండి.
ఉమ్.
పేర్చేసేసి ఏం చేస్తారు, పదకొండు రోజులు అమ్మవారి చుట్టూ పదకొండు ప్రదక్షిణాలు చేయండి. లేదండి మా తులసమ్మ వారు అపార్ట్మెంట్ కల్చర్ కదా, మనం బాల్కనీలో మనం పైన పెట్టేసుకుంటాము, అక్కడ చేయకూడదు చేయలేము అని అనుకుంటే అక్కడే అమ్మవారి చుట్టూ చేసుకుంటున్నామని మనోసంకల్పంతో చక్కగా అలా చేసుకోండి.
బాల్కనీలో ఎక్కడో పైన పెట్టుకున్నాం. ఉమ్. ఉమ్.
పదకొండు సార్లు ఆత్మ ప్రదక్షిణ చేసుకున్నట్టు కుడివైపు నుంచి చక్కగా పదకొండు సార్లు నిదానంగా భక్తితో అమ్మవారి నామం ఏదైనా వస్తే చేసుకోండి.
ఆత్మ ప్రదక్షిణ లాగైనా చేసుకోవచ్చా? ఉమ్. ఉమ్.
లేదు అమ్మవారినే చక్కగా తలుచుకుంటూ తులసీమాత అని అనుకుంటూ చక్కగా తలుచుకుంటూ చేసేసేయండి. చేసేసిన తర్వాత నైవేద్యం ఏమైనా పెట్టాలా ఇలాంటివి ఏమీ సందేహాలు అక్కర్లేదు. మీరు పెట్టదలుచుకుంటే బెల్లం ముక్కైనా పెట్టండి, చాలా సంతోషం. పాలు నివేదన చేస్తా అంటే పెట్టుకోండి, అరటిపండు నివేదన చేస్తా అంటే పెట్టుకోండి, మీ ఇష్టం. మీరు ఏ చేసుకుంటా అంటే చేసుకోండి. అలా పదకొండు రోజులు ఇలా చేసేసారు కదా. చేసేసిన తర్వాత మీరు ఈలోగా మీకు మీకు ఇంటర్వ్యూలు ఏమైనా వస్తే, ఇంటర్వ్యూ కాల్స్ ఏమైనా వస్తే చాలా సంతోషం, చక్కగా ధైర్యంగా వెళ్ళి అటెండ్ అయ్యి రండి. మీకు ఉద్యోగం వచ్చేసిన తర్వాత ఈ కాయిన్స్ ఏవైతే మనం అమ్మవారి కుండీలో పేర్చాం కదా, ఆ కాయిన్స్ అన్నీ జాగ్రత్తగా తీసుకోండి, లెక్క పెట్టుకోండి, ఒక్క కాయిన్ కూడా వదలద్దు సుమా.
ఉమ్. ఎవరైనా పట్టుకుపోతారేమో ఇదో బెంగ ఉంటుంది మళ్ళీ.
అలా కాదు, బయట పెడుతూ ఉంటారు కదా, అవును.
కొంతమంది బయట పెడుతూ ఉంటారు కదా. ఆ. <laughs>
సో అవి అన్నీ తీసేసుకుని శుభ్రంగా మళ్ళీ అవన్నీ కడిగేసేసి, కాస్త మట్టి అది అంటుతుంది కాబట్టి దాంతో మీరు ఏదైనా చాక్లెట్లు కానీ బిస్కెట్లు కానీ స్వీట్ కానీ కొనండి.
ఆ. ఉమ్.
కొని లేని వాళ్ళకి పంచేయండి.
ఉమ్.
మీ ఆనందం వాళ్ళతో మనం షేర్ చేసుకుంటున్నట్టు మనం అందరితో చక్కగాను మనకు ఉద్యోగం వచ్చిందని అమ్మవారి నామం తలుచుకుని మళ్ళీ తులసి మాతగా ఆ రోజు కావాలంటే నివేదన పెట్టండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి ఏదైనా మీరు నైవేద్యం పెట్టదలుచుకుంటే ఏదో పాయసమో పండో ఫలమో ఏదో ఒకటి పెట్టుకుని తర్వాత ఇదంతా కూడాను చక్కగా వేరే వేరే ఎవరికైనా దానం చేసేయండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ రెండు ప్రక్రియలతో ఎంతో చక్కగా ఉద్యోగం వచ్చేసింది పద్మిని.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఉద్యోగం వచ్చేసిన తర్వాత దాన్ని ఇప్పుడు ఇంటర్వ్యూ కాల్స్ వచ్చాయి, అక్కడ మనం రావట్లేదు, ఇంటర్వ్యూకి వెళ్ళి క్రాక్ చేయలేకపోతున్నాం అనేది మనం రెండో అంశంగా డిస్కస్ చేసుకుంటున్నాం కదా. అది మీరు వెళ్ళేటప్పుడు ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ఎప్పుడూ కూడా హనుమాన్ చాలీసా చక్కగా కూర్చుని చదివి వెళ్ళండి.
ఒక్కసారైనా.
ఒక్కసారైనా హనుమాన్ చాలీసా కూర్చుని చదివి చక్కగా వెళ్ళండి. ఇంటిలో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఎప్పుడు కూడా కుడి పాదం బయటకు పెట్టి వెళ్ళండి.
ఉమ్.
అప్పుడు కుడి పాదం బయట పెట్టి హనుమాన్ అని లోపల తలుచుకుంటూ వెళ్ళండి. ఇంటర్వ్యూ ప్రదేశానికి మీరు రీచ్ అవుతారు కదా, అప్పుడు ఓం జపం చేయండి. ఓం ఓం ఓం. అప్పుడు మీ చక్రాలన్నింటినీ కూడా ఎంతో చక్కగా మీరు క్లెన్స్ చేసుకునే మార్గంగా వెళ్తారు. ఎందుకంటే దారిలో మనం వెళ్తున్నప్పుడు ఎవరినో ట్రాఫిక్లో చికాకు పడవచ్చు, మీరు డ్రైవ్ చేస్తుంటే, లేదు మీరు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో కనుక వెళ్ళింటే ఎవరో ఒకరు చిరాకు పెట్టుంటే వాళ్ళతో ఒక చిన్న ఘర్షణ అయి ఉండొచ్చు. అప్పుడు మన మెంటల్ స్టెబిలిటీ చక్కగా అంత ఇంటాక్ట్గా ఉండదు.
కరెక్ట్ కరెక్ట్ అవును.
సో ఓం అనుకుంటూ వెళ్ళండి, ఎంతో చక్కగా మీరు మంచిగా చేసుకుంటారు. హాయిగా ఇంటర్వ్యూ ప్రాసెస్ అటెండ్ అయిపోయి మీరు క్రాక్ చేసుకోవడానికి మంచిగా ఉంటుంది. ఎందుకు మన హనుమాన్ చాలీస్తో మొదలు పెట్టాం. నెక్స్ట్ జాబ్ వచ్చేసిన తర్వాత దాని స్టెబిలిటీ ఎలా, ఆ స్టెబిలిటీకి మనం భయం వేస్తూ ఉంటుంది, ఏ రోజా మన టర్న్ అనేది. ఇప్పుడు దానికి మీరు ఏం భయపడాల్సిన పనిలే. లక్ష్మీ గవ్వలని దొరుకుతాయి, ఎల్లో కలర్ చక్కగా మంచి బంగారు వన్నెలో ఉన్న లక్ష్మీ గవ్వలు ఉంటాయి. అవి పదకొండు తీసుకోండి. ఏ రోజున తీసుకోవాలి, ఏదైనా మంచి రోజు తీసుకోండి, ఏకాదశో పౌర్ణమో చక్కగా దశమి రోజో చక్కగా తీసుకోండి. తీసుకొని ఇంట్లో పూజ గదిలో ఒక్కసారి పెట్టి పూజ చేసేసేయండి. పెట్టేసిన తర్వాత పసుపు రంగు క్లాత్లో వాటిల్ని అలా మూట లూజ్గా కట్టేసేసి మీ ఆఫీస్ డ్రావర్లో, ఆఫీస్ కబర్డ్.